హాయ్ అండి, నమస్తే. Welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి శనగపప్పు కొబ్బరి కూర. మీ దగ్గర పచ్చి కొబ్బరి కనుక ఉంటే శనగపప్పుతో ఎంతో టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది రైస్కి, రోటీకి, చపాతీకి అన్నిట్లోకి సూపర్గా ఉంటుందండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక సగం కప్పు శనగపప్పుని తీసుకొని నీట్గా కడిగేసేయండి. కడిగిన తర్వాత దీన్ని ఒక కుక్కర్లోకి వేసేయండి. సగం కప్పు శనగపప్పుకి 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. ఒక 3 to 4 whistles వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చూడండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా ఉడికింది. ఇప్పుడు దీంట్లో ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కదా, వాటిని పంపేయకుండా స్టవ్ పైన పెట్టేసి వాటర్ మొత్తం పప్పుకి అబ్జర్వ్ చేసుకునేలాగా హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించండి. అది ఉడికేలోపు ఇప్పుడు ఒక ముప్పావు కప్పు వరకు పచ్చి కొబ్బరిని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పొడి పొడిగా వచ్చేలా మిక్సీ పట్టేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడిగా ఉంటే బాగుంటుంది కర్రీ అనేది. చూడండి, ఈ లోపు మనకు వాటర్ మొత్తం పోయాయి కదా, శనగపప్పుకు మొత్తం పట్టేసాయి కదా. మనకు శనగపప్పు అనేది ఇలా సాఫ్ట్గా ఉడకాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత సగం చెంచా ఆవాలు, సగం చెంచా జీలకర్ర వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 3 లేదా 4 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి పొడుగ్గా కట్ చేసి వేసేసుకోండి. వీటిని కొద్దిగా వేగనివ్వండి. పచ్చిమిర్చి అనేది మనకి కొద్దిగా వేగాలి. ఇవి వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి ఇందులోకి. దీంట్లోకి ఆనియన్స్ వేయడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మీడియం సైజ్ అయితే 2 తీసుకోండి, పెద్ద సైజు అయితే ఒక ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసి వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకోండి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత మనకు ఆనియన్స్ అనేటివి ఇలా ఉడికాయి కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసేసి అది కూడా కొంచెం వేగిన తర్వాత ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి 1 స్పూన్, కొంచెం పసుపు. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచి వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి ఉంది కదా, అది మొత్తం ఇందులో వేసేయండి. వేసి అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. మనకు ఎక్కువ టైం ఏం పట్టదండి, చేసుకునే ప్రాసెస్ ఈజీగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి 1.5 స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం మీకు కొంచెం తక్కువ కావాలనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. సాల్ట్ ముప్పావు స్పూన్ వరకు వేసుకోండి. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు మళ్ళీ అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి.
కొబ్బరికి మనకు కారము, సాల్ట్ అన్నీ పట్టాలి. ఇలా పట్టిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పచ్చి శనగపప్పు ఉంది కదా, అది మొత్తం ఇందులో వేసేసుకోండి. చూడండి, శనగపప్పు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ అయ్యేటట్టు ఇలా కలిపేసుకోండి. శనగపప్పు మరీ మెత్తగా ఉడకకూడదండి, కొంచెం ఇందాక చూపించినట్టు అలా సాఫ్ట్గా ఉడికితే సరిపోతుంది. మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 లేదా 3 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఎందుకంటే శనగపప్పుకి మనకు కొబ్బరి, కారం, సాల్ట్ అన్నీ పట్టాలి కాబట్టి ఇలా 2 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత కర్రీ అనేది మనకు కొద్దిగా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి ఒక 1 మినిట్ వరకు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, శనగపప్పు కొబ్బరి కూర రెడీ అయిపోయింది. చూసారు కదా, శనగపప్పు కూడా కొబ్బరి కూడా మనకు హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకోండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మనకి రైస్కి, రోటీ, చపాతీలోకి సూపర్గా ఉంటుందండి. అన్నిట్లోకి కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది. చేసుకున్న ప్రాసెస్ కూడా ఈజీగా ఉంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. Thank you for watching.